హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు సద్దిదాతలండి. ఈరోజు వచ్చేసి 36వ రోజు అండి. ఈరోజు వీళ్ళేనండి ఈరోజు సద్దిదాతలు.
నామధేయ ధర్మపత్రస్య సంబంధవస్య సపుత్రకస్య సకుటుంబస్య కుమారస్య యజమానస్య సపరివార క్షేమ మమ ఫల సిద్ధ్యర్థం మమ శరీర బాధ శరీర రోగ మనోవ్యధ చింతిత నివారణార్థం మమ కాలదోష.
ఈ గుడి డెవలప్ చేసింది వీరేనండి, స్వర్గస్థులయ్యారు. వీరి భార్య పుట్టినరోజు అండి ఈరోజు. వాళ్ళ అబ్బాయి చూసుకుంటున్నారండి ఈ గుడి మొత్తం మెయింటెనెన్స్. ఈరోజు వాళ్ళ అమ్మగారు పుట్టినరోజు అని చెప్పేసి స్వాములకి సర్ది ఏర్పాటు చేశారండి.
కాశీ
రామేశ్వరం
శ్రీ హరిహరసుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి నీ నామస్మరణాలే మాకు నిత్యం శ్రీరామాక్ష పాదాలకు మా శతకోటి పాదాభివందనాలు.
హరిహరసుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి నామస్మరణాలే మాకు నిత్యం పాదాలకు మా శతకోటి పాదాభివందనాలు.
పాదాభివందనాలు.
ఓం స్వామి శరణమయ్యప్ప.
శివదేవి.
అయ్యప్ప స్వామి పూజ అనంతరం ఇక్కడ శివయ్యకి పూజ స్టార్ట్ చేశారండి. దీపారాధన చేసేసి టెంకాయ కొట్టి హారతి ఇచ్చారండి స్వాములందరూ శివయ్యకు. చూడండి, చక్కగా శివయ్యకి హారతి ఇచ్చిన తర్వాత నందీశ్వరకు కూడా ఇచ్చారు. వీళ్ళు మా అన్నయ్య వాళ్ళ పిల్లలండి. చక్కగా పూజకు వచ్చారు, అడ్డం చేయడానికి వచ్చారు. ఈరోజు సండే అని చెప్పేసి చక్కగా దగ్గరుండి దాతలు పూజ చేయించుకున్నారండి. పూజ అనంతరం నివేదన చేసి అయ్యప్ప స్వామికి నక్షత్ర హారతి ఇప్పించారు. తర్వాత స్వాములకి సద్దేం చేశారో చూద్దాం రండి. ఈరోజు ఇది వచ్చేసి బొంబాయి రవ్వ కేసరండి. ఈరోజు కేసరి చేశారు. ఇది వచ్చేసి సండే స్పెషల్ అని చెప్పేసి పుదీనా రైస్ చేయించారండి.
వెరైటీగా ఉండిద్దని పుదీనా రైస్ చేయించారు. ఇది వచ్చేసి పూల మొక్కని ఆలుగడ్డ వేసి కుర్మా చేశారండి. ఇది రైస్లో కూడా తినొచ్చండి, బాగుంటుంది. ఇది వచ్చేసి దొండకాయ పచ్చడి అండి. రెండు ఐటమ్స్ దొండకాయతోనే చేశారండి ఈరోజు. దొండకాయ పచ్చిశనగపప్పు కర్రీ అండి. దోసకాయ పప్పు చేశారు ఈరోజు. రైసు, ఇది వచ్చేసి సాంబార్ అండి. నిన్న రసం పెట్టారని చెప్పేసి ఈరోజు సాంబార్ చేశారు. మజ్జిగ. ఈ video ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. రైస్ అండి ఇది. పూజ అంతా అయిపోయిన తర్వాత నివేదన కలిపి స్వాములకి సద్ది స్టార్ట్ చేశారండి. అన్నదాత సుఖీభవ, అందరు బాగుండాలండి. video నచ్చితే please like, share and subscribe అండి.
ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప.
స్వామి స్వామి శరణమయ్యప్ప.
ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప.
ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణం. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి. శరణమయ్యప్ప.